ఈ యొక్క వీడియోలో మనం తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి తూర్పు ప్రాకారం ఏదైతే ఉన్నదో ఆ యొక్క తూర్పు ప్రాకారము ఉత్తరం నుంచి దక్షిణం వరకు ఉన్నటువంటి కొలత రెండు వందల అరవై మూడు అడుగులుగా తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ప్రకటించారు. మనం ఆయాది ప్రకారం చేసినప్పుడు అది రెండు వందల అరవై రెండు అడుగుల ఐదు అంగుళాల పంతొమ్మిది బై అరవై నాలుగు అనేటటువంటిది ఆ యొక్క ఆయాది లెక్కల నుంచి ఎలాగ మనం సాధించాము అనేది మనం చెప్తాం మిత్రులారా. ఇది మనకి పార్ట్ పదకొండుగా ఇది సెప్టెంబర్ పదిహేడవ తారీఖు ఉదయం ఆరు గంటలకి ఇది టెలికాస్ట్ చేయబడుతుంది మిత్రులారా. మన కల్చర్ అనేది పూర్తిగా ఈ యొక్క స్పేస్ వైబ్రెన్సీని, స్పేస్ వైబ్రెన్సీ ద్వారా ఎలాగ థెరపీ జరగాలి అనేటటువంటి దాని మీద ఆధారపడి ఉంటుంది మిత్రులారా. అందువల్ల ఒక మానవుని యొక్క సహజమైనటువంటి ఒక ఇన్నర్ లయ ఏదైతే ఉన్నదో ఆ యొక్క ఇన్నర్ లయని ఇంకా దాన్ని సృజించి ఆల్మోస్ట్ ఒక భగవంతుడి యొక్క కాన్షియస్నెస్కి తీసుకువెళ్ళే విధానమే వాస్తు విధానం. అంటే మనం కట్టేటటువంటి కన్స్ట్రక్షన్స్లో ఆ భగవంతుడి తత్వాన్ని, ఒక నక్షత్ర బలాన్ని అందులో చొప్పించడం ద్వారా భక్తులు ఆ యొక్క ప్రదేశానికి వెళ్ళి ఉండడం ద్వారా ఆ యొక్క కాన్షియస్నెస్ని మనం తీసుకుంటాం. సో మిత్రులారా, ఈ రోజున మనం ఈ యొక్క వీడియోలో తిరుమల తిరుపతి యొక్క ప్రాకారం మొత్తంగా మనం తీసుకునేటప్పుడు బయట బయట నుంచి బయటికి మనకి రెండు వందల అరవై మూడు అడుగులుగా ఇచ్చారు. కానీ మనకున్నటువంటి పూర్తిగా ఆయాది గణనం చేసి శ్రవణ నక్షత్రానికి సంబంధించినటువంటి ఆ యొక్క మాడ్యూల్స్ మనం తీసుకున్నప్పుడు అవి రెండు వందల అరవై రెండు అడుగుల ఐదు అంగుళాల పంతొమ్మిది బై అరవై నాలుగుగా రికార్డ్ అయింది మిత్రులారా. ఒక్క మొత్తం అంత రెండు వందల డెబ్బై అడుగుల ఆ యొక్క కొలతలో మనకి ఇది చాలా క్లోజ్గా మనం వచ్చాము. సో దీన్ని ప్రాథమికంగా ఆ యొక్క వాల్ కింద నిర్ధారణ చేసుకొని ఎలా ఎగ్జిక్యూట్ చేశారు. మోస్ట్లీ మనం ఇల్లు కట్టుకునేటప్పుడు మనకు నచ్చిన కొలతలతో కట్టుకుంటాము, మనకు నచ్చిన విధంగా సింహద్వారాలు పెట్టుకుంటాము. కానీ దేవాలయాలు అలా కాదండి. దేవాలయాలు ఒక భగవంతుడి రూపానికి ఒక స్పేస్ ప్రతీకలు అనమాట, ఒక వైబ్రెన్సీకి ప్రతీకలు అనమాట. ఇది వెంకటేశ్వర స్వామి గుడి కాబట్టి ఆ యొక్క వెంకటేశ్వర స్వామి గుడి నాకు ఆయన యొక్క నక్షత్రము శ్రవణ నక్షత్రం కాబట్టి ఆ యొక్క శ్రవణ నక్షత్రం యొక్క కాన్షియస్నెస్ను మనం ఏం చేస్తున్నాం, ఇక్కడ క్రియేట్ చేయాలి. అటువంటప్పుడు ఆ దేవాలయ విధి ఏంటంటే ఆ యొక్క ప్రాకార మందాలు లెక్క వేయాలి, ఆ మధ్యలో ఉన్న స్పేస్ని లెక్క పెట్టాలి. అదేవిధంగా మధ్యలో ఉన్న స్పేసు ఆ యొక్క మాడ్యూల్స్కి ఈక్వేట్ చేసినప్పుడు అందులోంచి డిరైవ్ చేసింది అయి ఉండాలి, ప్రాకారాలు కూడా డిరైవ్ చేసినవి అయి ఉండాలి. మనం ప్రాకారాలు ఎలా డిరైవ్ చేశారని పార్ట్ పదిలో చెప్పుకున్నాం మిత్రులారా. ఇప్పుడు ఇక్కడ మీరు చూడండి, మొత్తము బయట నుంచి బయటికి మనకి ఈ డెబ్బై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది రెండు మీటర్స్ అనగా రెండు వందల అరవై రెండు అడుగుల ఐదు అంగుళాల పంతొమ్మిది బై అరవై నాలుగు అనే కొలత వచ్చినప్పుడు మొత్తంగా మనం చూసుకున్నప్పుడు ఇది ఈ దక్షిణం పక్కన ఉన్నటువంటి ప్రాకార మందము ఒక హాఫ్ పాదాగా, ఉత్తరం పక్కన ఉన్న ప్రాకార మందం ఒక హాఫ్ పాదాగా, మధ్యలో ఉన్నటువంటి స్పేస్ మిగతా ముప్పై రెండు పాదాలకి సమానమైందండి. ఇదే నిరూపణ నేను ఇక్కడ తీస్తున్నాను. ఇది బాహ్య ప్రాకారము. ఈ యొక్క రాజప్రాకారం ఈ యొక్క ఉత్తరం నుంచి దక్షిణానికి మనం చూసినప్పుడు మొత్తంగా thirty three cubical space modules శ్రవణ నక్షత్రానికి సంబంధించినవి ఒకదానికి ఒకటి పక్కగా పేర్చడం ద్వారా వచ్చినటువంటి కొలతలు, ఒక్కొక్క మాడ్యూల్ యొక్క వెడల్పు. ఎందుకంటే ఉత్తరం నుంచి దక్షిణానికి నిరూపణ చేస్తున్నాం కాబట్టి ఉత్తరం నుంచి దక్షిణంగా మనం వెడల్పు ఏడు అడుగులు పదకొండు అంగుళాల ఏడు బై పదహారు అనేది మనం తీసుకున్నప్పుడు ప్రాకారం గోడ మందం దక్షిణం హాఫ్ పాద, ప్రాకారం లోపల ఉన్న స్పేసు ఇంటర్నల్ స్పేస్ ముప్పై రెండు పాదాలు ఈ యొక్క ఉత్తరం నుంచి దక్షిణానికి గోడ లోపల నుంచి లోపల. అదే రకంగా ప్రాకారం యొక్క మందం ఉత్తరం పక్క హాఫ్ పాద, అంటే ముప్పై రెండు పాదాలు లోపల హాఫ్ పాద హాఫ్ పాద, మొత్తం ముప్పై మూడు పాదాలు మనం ఏదైతే డిరైవ్ చేశామో ఆ యొక్క కాన్షియస్నెస్ ఏడు అడుగులు పదకొండు అంగుళాలు ఇంటూ ఏడు బై పదహారు అనే వెడల్పు కొలత కలపుగా రెండు వందల అరవై రెండు అడుగుల ఐదు అంగుళాల ఏడు బై పదహారు అనేది ఇక్కడ మనం నిరూపణ చేశాం మిత్రులారా. ఇక్కడ మీకు ఒక చక్కని విషయాన్ని నేను చెప్తానన్నమాట. దేవాలయాలు చూసినప్పుడు ఆయం కట్టినప్పుడు ఆ యొక్క కొలతల్ని అవుటర్ నుంచి అవుటర్ రాస్తారండి. చాలామందికి తెలియని రహస్యం ఏంటంటే ఈ యొక్క మందం కూడా, గోడ మందం కూడా ఆ ఆయుధం నుంచి మనం డిరైవ్ చేయాలి. సో ఆ రకంగా ఈ యొక్క ధర్మాన్ని వెయ్యి సంవత్సరాల క్రితం మన తాతలు ముత్తాతలు స్థపతులు వారు చక్కగా దీన్ని ఎగ్జిక్యూట్ చేశారు. వారు అంత చక్కగా ఎగ్జిక్యూట్ చేయగలిగారు కాబట్టి వెయ్యి సంవత్సరాల తర్వాత పరిపూర్ణంగా ఈ నాలెడ్జ్ మీద అధ్యయనం చేస్తున్నటువంటి శ్రీనుకుమారు దాన్ని డికోడ్ చేయగలిగాడు. సామాన్య ప్రజానికానికి ఒక గృహవాస్తును అందిస్తున్నటువంటి శ్రీనుకుమారు. దేవాలయ వాస్తు వేరు కాదయ్యా, గృహవాస్తు వేరు కాదయ్యా, రెండింటిలోనూ ఉన్నది ఆ యొక్క స్పేస్ వైబ్రెన్సీనే. ఇంటి లోపల ఒక సింగిల్ యూనిట్ తీసుకుంటామయ్యా, గుడి లోపల మల్టిపుల్ యూనిట్స్ తీసుకుంటామయ్యా, రెండింటికి కట్టే ఆయాదీకరణం కూడా ఒకటేనయ్యా. నెక్స్ట్ మనం ఇదే నెక్స్ట్ వీడియో మనం పార్ట్ పన్నెండు అనేది మనము ఈ యొక్క తూర్పు నుంచి పడమరగా వచ్చేటటువంటి ఈ యొక్క గోడ కొలతల్ని దేని నుంచి డిరైవ్ చేశారు అనేది మనం తెలియచెప్తాం మిత్రులారా. Thank you very much.